రెండోది మీరు చూస్తే దేశంలో ఫస్ట్ టైం ఎక్కడా తయారు లేనంతగా number one district for steel production Visakhapatnam steel plus Nakkapalli steel, మూడోది బాక్సైట్ కూడా ఏదైతే అల్యూమినియం ఇది కూడా, ఇవన్నీ కూడా మెటల్ ఇండస్ట్రీకి కూడా బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితికి వస్తుంది. అదే మరి అధ్యక్ష, ఇక్కడ powering growth by leveraging economic corridors and clusters మీరు చూసినప్పుడు ఒక పక్కన కొత్తవి వస్తున్నాయి, కొప్పర్తి, కృష్ణపట్నం, ఓర్వకల్, ఇంకో పక్కన నక్కపల్లి, ఇవన్నీ కూడా ఇది చేస్తున్నాం. ఒక పద్ధతి ప్రకారం పెట్టుకున్నాం అధ్యక్ష. ఇండస్ట్రియల్ నోడ్స్ మీకు అందరికి కూడా ఐడియా ఉండాలి. ఎగ్జిస్టింగ్ మూడు ఉన్నాయి, కొత్తగా నాలుగు వస్తాయి. అదే సమయంలో ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఎగ్జిస్టింగ్ ఇరవై ఉన్నాయి, ప్రపోజ్డ్ ముప్పై వస్తాయి. మెగా ఇండస్ట్రియల్ పార్క్స్ రెండు వేల ఎకరాల కంటే ఎక్కువ ఉంటే అవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నాం. ఎగ్జిస్టింగ్ పద్నాలుగు ఉన్నాయి, ఇంకా పదిహేడు వస్తాయి. థెమెటిక్ పార్క్స్ ఏవైతే ఉందో electronic manufacturing clusters, drone city, bulk drug park, mega food park, నూట డెబ్బై ఐదు అసెంబ్లీల్లో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు కూడా వస్తాయి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉంటాయి. దాన్ని ఫిలప్ చేసే బాధ్యత, one family one entrepreneur promote చేసే బాధ్యత మీదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన అధ్యక్ష, విశాఖపట్నం ఒక బ్లూ ప్రింట్ ఎకనామిక్ కారిడార్ కింద విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం నుంచి కాకినాడ వరకు ఒక క్లస్టర్గా తీసుకొని తయారు చేశాం. అమరావతి క్లస్టర్గా ఒకటి తయారు చేస్తాం ఎకనామిక్ కారిడార్ కింద. తిరుపతి కింద నెల్లూరు, అక్కడి నుంచి నేరుగా రాయలసీమ మొత్తం కలిసి ఇంకొక ఎకనామిక్ కారిడార్ కారిడార్గా తయారవుతుంది. ఈ మూడు కారిడార్లని హబ్బులుగా తయారు చేస్తాం. ఇప్పటికే మీరు చూస్తే Visakhapatnam Chennai industrial corridor, Bengaluru Hyderabad industrial corridor, high Bengaluru Chennai industrial corridor, ఈ మూడు వచ్చాయి అధ్యక్ష. ఈ మూడు కాకుండా ఈ మూడు అప్రోచ్లు పెట్టుకొని మనం ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.